హలో అండి, hi, welcome back to my channel Indu tech Telugu channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని అయితే నేను కోరుకుంటున్నాను. సో నేను ఇవాళ చూపించబోయే వీడియో వచ్చేసి మీకు అందరికీ యూస్ఫుల్ అవుతుందని నేనైతే అనుకుంటున్నాను. సో సింపుల్గా ఈజీగా ఒకే ఒక్క నిమ్మకాయతో మనం ఈజీగా గోరింటాకు, ఇన్స్టెంట్ గోరింటాకు మనం ఎలా పెట్టుకోవాలనేది ఇప్పుడు నేను మీకైతే చూపించబోతున్నాను. చాలా సింపుల్గా అకేషన్స్కి, ఫంక్షన్స్కి, సో అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా మనం పెట్టుకొని జస్ట్ ఒక 5 మినిట్స్ అంటే 5 మినిట్స్లో మనం వాష్ చేసుకుని మెహందీ అనమాట. మనకు కావాల్సిన డిజైన్లో మనకు కావాల్సిన విధంగా పెట్టుకొని మనమైతే ఇన్స్టెంట్గా పెట్టుకొని మనం ఏ ఫంక్షన్కైనా హ్యాపీగా వెళ్ళొచ్చు. సో ఇప్పుడు దానికి కావాల్సిన ప్రొసీజర్ ఏంటో నేనైతే మీకు చూపించేస్తాను. సో వీడియో అనేది లాంగ్ వరకు చూడండి, సో ఎండింగ్ వరకు చూడండి. నా ఛానల్ కనుక నచ్చినట్టయితే please like, share, do and subscribe my channel. So ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం.
చూసారా మనకు కావాల్సిన ఐటమ్స్ అయితే. సో నేను ఒక పెద్ద సైజు నిమ్మకాయ అయితే తీసుకున్నాను. సో 2 కలర్స్ మనం కుంకుమ అయితే యూస్ చేసుకోవచ్చు. మెరూన్ రెడ్ ఒకటి, సో రెడ్ ఒకటి. సో మీకు ఏది బాగుంటుంది, సో ఏ కలర్ అయితే బాగా హ్యాండ్కి బాగా మంచిగా కనిపిస్తుంది అని అనుకుంటారు, సో ఆ కలర్ని అయితే మీరు యూస్ చేయొచ్చు అనమాట. సో ఒక బౌల్ తీసుకున్నాము మనం. దానికి కావాల్సిన ఐటమ్ వచ్చేసి ఫస్ట్ నిమ్మకాయని మనం 2 పీసెస్గా కోసేసుకుందాం అనమాట. సో కోసేసుకున్న తర్వాత నేను ఒక హాఫ్ చెక్క మాత్రం యూస్ చేస్తున్నాను. ఒక హాఫ్ చెక్క నిమ్మకాయని మొత్తం మనం దాంట్లో పిండేసుకొని విత్తనాలు అవేవి లేకుండా తీసేసుకోవాలన్నమాట. సో మనం హాఫ్ చెక్క నిమ్మకాయకి కుంకుమ అయితే చాలా పడుతుంది. సో మీకు ఎంత అవసరం అనుకుంటారో అంత మాత్రమే కలుపుకోండి. సో ఇన్స్టెంట్గా చాలా మంచిగా వండుతుంది అనమాట. సో నేనైతే మెరూన్ రెడ్ వచ్చేసి వేస్తున్నాను అనమాట. మనం చేతికి బాగా రెడ్డిష్ వస్తుంది కదా, సో బయట మనం ప్యాకెట్ తీసుకొని రావచ్చు. సో సాయిరామ్ కుంకుమ కానివ్వండి, లేకపోతే అంటే దాంట్లో కంపెనీలు ఉంటాయి కదా, చాలా చాలా కంపెనీలు ఉంటాయి. సో వాటిలో మీకు ఏది నచ్చితే అదైతే తీసుకోండి. సో మీకు ఏది బాగుంటుంది, బాగా మనకి ఏది మెరూన్ కలర్ కానీ రెడ్ కలర్ కానీ ఏది మంచిగా మన చేతికి మంచిగా కనిపిస్తుంది అనుకునే కుంకుమని మీరైతే యూస్ చేసుకోవచ్చు. సో మనం ఎంత కావాలి, ఎంతమందికి పెట్టుకోవాలి అని అనుకుంటున్నామో సో అంతమందికి కావాల్సిన విధంగా మనమైతే వేసుకొని, సో లూజ్గా కాకుండా అలా అని మరీ థిక్గా కాకుండా మనం మీడియంలో మనం ఆ లిక్విడ్ అనేది మనం కలుపుకోవాలండి. సో చూసారా, అలా మీడియంగా లేదు, అలా మనకు లిక్విడ్ అనేది మరీ గట్టిగా లేదు. సో మనం ఇయర్ బడ్తో అయినా యూస్ చేయొచ్చు. సో అలా నేనైతే మ్యాచ్ బాక్స్ అగ్గిపుల్ల ఉంటుంది కదా, సో ఆ అగ్గిపుల్లతో అయితే నేనైతే డిజైన్ వేస్తున్నాను. సో డిజైన్ వేసుకోవచ్చు, మీకు కావాల్సిన డిజైన్ వేసుకోవచ్చు. లేదంటారా చందమామ పెట్టేసుకొని ఇప్పుడు ట్రెడిషనల్గా చందమామ ఎక్కువ యూస్ చేస్తున్నారు కదా ప్రతి ఒక్కళ్ళు. సో డిజైన్ కంటే ఎక్కువ చందమామ డిజైన్ ఇప్పుడు ఎక్కువ యూస్ చేస్తున్నారు మంచిగా. సో నేనైతే చందమామ డిజైన్ అయితే మీకు వేసి చూపిస్తున్నాను. సో జస్ట్ ఒక 5 మినిట్స్ చాలండి, మనకు ప్రొసీజర్ ఎక్కువ టైం పట్టదు. సో అది డ్రై అవ్వడం ఎంతోసేపు పట్టదు. సో 5 నిమిషాల్లో మనం పిల్లలకి కృష్ణుడి వేషం వేసేటప్పుడైనా కానివ్వండి, లేకపోతే మనం సంథింగ్ చిన్న చిన్న అకేషన్స్కి, ఫంక్షన్స్కి మనం ఖచ్చితంగా అప్పటికప్పుడు ఉండాలనుకుంటాం కదా. సో పారాని చాలామంది తెచ్చిపెట్టుకుంటారు. సో ఆ పారాని కాకుండా సో ఇన్స్టెంట్గా మీకు అవైలబుల్ లేదు అని అనుకున్నప్పుడు సో ఇలా ఒక్క 5 నిమిషాల్లో జస్ట్ మీరు ఒక హాఫ్ చెక్క నిమ్మకాయతో మీకు నచ్చిన కుంకుమని యాడ్ చేసుకొని హ్యాపీగా మెహందీ అయితే పెట్టేసుకోవచ్చు. సో నేను ఇటువంటి మెహందీ డిజైన్స్ మీకు చాలా చూపిస్తాను. సో ప్రతి ఒక్కటి చూపిస్తాను. సో మనకు ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే, ఓన్లీ మనకి ఇంట్లో ఉండే ఐటమ్స్తో మాత్రమే నేను మీకు మెహందీ డిజైన్స్ చూపిస్తాను. సో మీకు కావాల్సిన టిప్స్ అన్నీ కూడా నేను నెక్స్ట్ నెక్స్ట్ వచ్చే వీడియోస్లో నేను మీకు సెండ్ చేస్తాను ఖచ్చితంగా. సో మన వీడియోస్ని ఖచ్చితంగా ఫాలో చేయండి. సో ఖచ్చితంగా అందరూ చూస్తూ ఉండండి. సో ఎండింగ్ వరకు వీడియో చూస్తేనే మీకు ఏదైనా కానీ అర్థమవుతుందన్నమాట. సో చూసారు కదా, అలా హ్యాండ్స్కి మనం అంతా ఫిల్ చేసుకొని మనకు కావాల్సిన డిజైన్లో అయితే మనం వేసుకోవచ్చు. సో ఒక 5 నిమిషాలే అండి. సో నేనైతే ఇలా చందమామ అయితే వేసేసుకున్నాను. సో అబ్బాయిలకు కానీ అమ్మాయిలకు కానీ ఇన్స్టెంట్గా చాలా బాగుంటుంది. సో అలా మధ్యలో గీతలు కూడా పెట్టేసుకొని డాట్స్ అయితే పెట్టేసుకున్నాను. సో చాలా చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా తొందరగా పండిద్ది. మనకు సోప్ పెట్టకపోతే 2 డేస్ వరకు మనకి మెహందీ అయితే ఉంటుందన్నమాట. సోప్ పెట్టారంటే ఒక 1 డేలో పోతుంది. సోప్ పెట్టకుండా మనం యూస్ చేసుకున్నామంటే, సోప్ పెట్టలేదు నార్మల్గా ఏ పని చేసుకున్నా పోదు, కానీ సో సోప్ పెట్టామంటే మనకి ఏంటంటే కొంచెం కలర్ షేడ్ అవుతుంది అనమాట. సో సోప్ పెట్టకుండా ఉంటే ఒక 2 డేస్ వరకు మనకు మెహందీ అనేది ఉంటుంది. సో ఇలా ఒక చేతికి వేసాను, ఇంకొక చేతికి మెహందీ మనం మెహందీ పెట్టుకుంటాం కదా డిజైన్, అలా డిజైన్ కూడా వేసాను. సో అది కూడా చూపిస్తాను. సో ఒక 5 నిమిషాల్లో మనకు బాగా డ్రై అయిపోయిందనమాట హ్యాపీగా. సో వెనక ముందు మనకు మంచిగా చాలా అంటే చాలా బాగా పండింది. సో చూసారు కదా, మనం డిజైన్ అయితే పెట్టేసాం. ఆల్మోస్ట్ ఒక 10 నిమిషాలు డ్రై అయితే చాలు, ఎక్కువసేపు అయితే పని లేదు. సో చూసారా, ఆల్రెడీ డ్రై అయిపోయింది. ఇప్పుడు నేను దాన్ని వాష్ చేసి చూపిస్తాను. చాలా చాలా అంటే చాలా రెడ్డిష్ వచ్చేసింది. సో చాలా బాగా పండింది అనమాట. జస్ట్ ఒక 5 నిమిషాల్లో మనకు కలర్ అనేది బాగా వచ్చేసింది. సో ఇన్స్టెంట్గా సో ప్రతి ఒక్కళ్ళు యూస్ చేసుకోవచ్చు అనమాట. సో మీకు ఈ వీడియో యూజ్ అవుతుందని నేనైతే అనుకుంటున్నాను. చూసారు కదా, అసలు ఎక్సలెంట్గా పండింది. సో నేనైతే ఒక డిజైన్ అయితే వేసుకున్నాను. సో పూర్తిగా డ్రై అయించిన తర్వాత మాత్రమే మనం దాన్ని వాష్ చేయాలి. డ్రై అవ్వకుండా వాష్ చేశారంటే మనకు హ్యాండ్కి ఉన్న చుట్టుపక్కల వైట్ మొత్తం అవుతుందన్నమాట. మనం పూర్తిగా డ్రై అవ్వనివ్వాలి. డ్రై అయిన తర్వాత మాత్రమే మనం దాన్ని క్లీన్ చేసుకోవాలన్నమాట. సో ఇలాంటి వీడియోస్ మీకు నేను మరెన్నో పోస్ట్ చేస్తాను. కంపల్సరీగా మన వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి ప్లీజ్. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేను కూడా ఒక డిజైన్ అయితే వేసేసుకున్నాను సింపుల్గా. చూసారా అసలు ఎంత రెడ్డిష్ వచ్చేసిందో. సో మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని please like, do subscribe to my channel. So all of you, thank you for watching. So finally design అయితే కంప్లీట్ అయిపోయింది. సో సింపుల్గా వేసుకున్నాను. Thank you for watching. Bye bye all of you, take care.